విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల 5వ తేదీన జరగబోయే హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున హిందువులందరూ పాల్గొనాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు రవీంద్ర పిలుపునిచ్చారు. గాజువాక బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రవీంద్రతో పాటు గాజువాక బీజేపీ కన్వీనర్ కేఎన్ఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన దేవాలయాలు కాపాడడం కోసం ఈ నెల 5వ తేదీన విజయవాడలో 3 లక్షల మందితో హైందవ శంఖారావ కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి విశాఖ నుంచి హిందూ బంధువులందరూ 10,000 మంది వరకు పాల్గొంటున్నారని అన్నారు. హిందూ బంధువులందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి రావడం శుభపరిణామమన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా హైందవ శంఖారావం నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల 5వ తారీఖున విజయవాడలో హైందవ శంఖారావం అనే కార్యక్రమం జరగబోతోంది. ఏవైతే దేవాలయాలు ప్రభుత్వ మంత్రివర్గంలో ఉన్నాయో వాటిని స్వయం ప్రతిపత్తి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ హిందూ బంధువులందరూ ఏకమై ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. విశాఖపట్నం నుంచి సుమారుగా 10,000 మంది హిందూ బంధువులందరూ బయలుదేరి ఈ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. అనేక బస్సుల్లో, ట్రైన్స్లో, కార్లోని. ఈ సందర్భంగా హిందూ బంధువులకి అందరికీ ఒకటే చెప్తున్నా, రాబోయే రోజుల్లో ప్రతి దేవాలయం స్వయంగా కమిటీ వేసుకుని తనంతట తను డెవలప్ అయ్యే విధంగా, ధూపదీప నైవేద్యాలకు లోటు లేని విధంగా, ప్రతి పండుగ కూడా అద్భుతంగా జరిగే విధంగా ఈ రాబోయే రోజులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ప్రతి హిందూ బంధువు ఇందులో పాల్గొని ఈ మహాయజ్ఞంలో వారు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాను.
జనవరి 5వ తేదీ ఆదివారం విజయవాడలో జరగనున్న హైందవ శంఖారావం మహాసభకి భారీ బహిరంగ సభ జరుగుతుంది. దానికి సుమారుగా 3 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా హిందూ బంధువులంతా కూడా పాల్గొంటారు. ఎవరికి వారు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనమని మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు పిలుపునివ్వడం జరిగింది. ఇది మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సుమారు ఇప్పటికి 740 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మనకి దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి ఆ ట్రైన్ వెళ్తుంది రాత్రి 10 గంటల 40 నిమిషాలకి. అదేవిధంగా బస్సుల్లోను, కారుల్లోను, వేరే వాళ్ళు కొంతమంది సొంత కారుల్లోనూ రావడం జరుగుతుంది. ఆ యొక్క వివరాలన్నీ కూడా జిల్లా పార్టీ కార్యాలయానికి అందచేయడం జరుగుతుంది. వివిధ క్షేత్రాలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మా జిల్లా అధ్యక్షుడు శ్రీ రవీంద్ర మేడపాటి గారు చెప్పినట్లుగా భారతదేశ చరిత్రలో నిలిచిపోయే రోజుగా మనకి జనవరి 5వ తేదీ ఉండబోతుంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మన విజయవాడలోనే ఈ యొక్క హైందవ మహాసభ, హిందూ మహాసభ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో మా గాజువాకలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ పాల్గొని ఏ విధంగా వెళ్ళాలన్న దాని మీద సలహాలు, సూచనలు ఇచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.